అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారు ఇష్టమైనట్లయితే వీడియోకి ఒక లైక్ చేసుకోండి. కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాశి వారిపై ఎక్కువగా ప్రభావం అనేటిది ఉంది. 7వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 ఈ తిథిన సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాశి వారు అస్సలు చూడకూడదు. చాలా జాగ్రత్తగా ఈ రాశి వారు ఉండాలి. ఈ రాశి వారిపై ఎక్కువగా ప్రభావం అనేటిది, ఆ చంద్రగ్రహ ప్రభావం అనేటిది ఎక్కువగా ఉంది. మరి దీనికి పరిష్కారం తర్వాత రోజు 8వ తారీఖు ఉదయాన్నే లెగిసి సూర్యోదయం అయిపోయిన వెంటనే శివాలయం కానీ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి మరి దానము చేయాలి. దానము వచ్చేసి కేజింబావు బియ్యం, కేజింబావు మినువులు, కేజింబావు నల్ల ఆవాలు, రాగి పాత్ర, ఒక వెండి చంద్ర బిమ్ము, మీ సొమ్మతికి తగ్గది చిన్నదైనా పర్లేదు అది కూడా ఇవ్వండి. ఇవన్నీ దానంగా ఇస్తే సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశి వారిపై ఏమాత్రం చూపించదు. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇది చేస్తే చంద్రగ్రహణం ఏమాత్రం ఎఫెక్ట్ ఈ రాశి వారిపై ఉండదు. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయానికి ఫోన్ చేయండి. గురువుగారు స్త్రీ పురుష వశీకరణం, గుప్త నిధులు తీయడం, చేతబడి నివారణ, ప్రేమ, పెళ్లి, కుటుంబ ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేస్తారు. చివరి ప్రయత్నంగా ఫోన్ చేయండి.